వీక్షకులందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈ రాఖీ ఏంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మగపిల్లలు రాఖీ కట్టిన తర్వాత చే వాటిని ఏం చేస్తారు, ప్రతి సంవత్సరం కడతారు కదా అని సందేహం వచ్చి ఒక అతన్ని అడిగితే, వారం రోజులు నెల రోజులు రాఖీ చేతుకున్న రోజులు ఉంటే తర్వాత రాలి కింద పడిపోతుంది అని చెప్పి అన్నారు. కానీ నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. మా అబ్బాయికి ఆరు నెలలు ఉన్నప్పుడు రాఖీ పండగ, మొదటి రాఖీ పండుగ వచ్చింది. అప్పుడు మా వాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మా అమ్మాయితో చక్కగా రాఖీ కట్టించాను. మర్నాడు రాఖీని తీసేసి డేట్స్ వేసేసి, మంత్ డేటు ఇయర్ వేసేసి ఏ రంగు దారంతో కట్టింది అన్నది చూపిస్తుంది. ఇది చూపిస్తున్నాను కదా అట్ట, ఇది మా అమ్మాయి తయారు చేసింది ఇరవై పన్నెండులో అనమాట. స్కూల్లో తయారు చేసుకొని వచ్చింది. రాఖీ పండుగ రోజున వాళ్ళ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లో తయారు చేపిస్తే అలా తయారు చేసింది. దాన్ని అలాగే కట్టించాను అనమాట. అది ఎలాగ భద్రంగా డేట్ అది వేసేసుకుని జాగ్రత్తగా అన్నీ కలెక్ట్ చేసుకుని పెట్టి దాసి ఉంచుతాను. రాఖీ పండుగ నాడు కట్టించి మర్నాడు తీసి దాన్ని డా పేపర్లో వేసి పెడతాను. ఏం చేసుకుంటారంటే ఇవి ఒక తీపి గుర్తులు ఉంటాయి. కావాలంటే మా పిల్లాడికి మళ్ళీ పిల్లలు పుట్టినప్పుడు మేనత్త కట్టింది మంచిది, శుభమైనది అని వారసత్వంగా కూడా అందించవచ్చు. ఇంకా డబ్బున్న వాళ్ళైతే తడవకొకసారి వెండిదో బంగారందో నాణ్యం కానీ రూపం కానీ తీసుకుని కట్టించి దాన్నే నెక్స్ట్ తరానికి కూడా అందజేయొచ్చు. లేదా ఇలాంటి ఏదైనా కూడా అన్న అక్క చెల్లెళ్ళు కట్టింది జాగ్రత్తగా ఇయర్ డేట్ అది వేసి దాచుకోవచ్చని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్, షేర్, ఫాలో, సబ్స్క్రైబ్.